హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన నరేష్ ఆ ట్రాక్ కొంటానంటే నేను అలాగే స్పెట్స్ ఒకటి చూశాను.
పెద్ద అయిపోతుంది నాకు.
చూడండి, నరేష్ బేరాలు ఆడుతున్నాడు.
నా జోకు లేదు.
దారి తప్పిపోయి దారి తిప్పని ఊరు వచ్చాం ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇగండి. మాయ మాయా నీకు ఏది కావాలి?
అండర్వేర్.
అండర్వేర్ కావాలటండి ఫ్రెండ్స్.
టీ షర్ట్ తీయని
అది పరిస్థితి. మాట మాటికి ఈడేడురా బాబు పరిస్థితి పరిస్థితి అన్నాడు అన్న అనుకుంటున్నారా? మా లారీ వాళ్ళ పరిస్థితులు చెప్తే మీకు వేరేలా ఉంటుంది ఆ తర్వాత. అందుకని పరిస్థితి పరిస్థితి అంటున్నాం. నరేష్ గాడి యూపుని షాప్ అంతా కొనేస్తాడు. ఎందుకు చెప్పనా, వాళ్ళ అమ్మగారి డబ్బులు అకౌంట్లో పడకంట నా అకౌంట్లో పడ్డాయి. అందుకని ఏ నరేష్
సరిపోతుంది ఇది
ట్రాక్లు ఇవ్వాలి.
అనే సరిపోతుంది.
సైజు వేరే ఇస్తాను.
అదే ఇది ఇంకా కావాలి.
అది చూడండి, మనోడే షాప్ గల
ఇదే కావాలా?
సరిపోతుంది సరిపోతుంది.
ఓనరు
ఇది
ఆహా, రెండు సరిపోతుంది.
అన్నా. ఒకసారి ఒక
సైజు ఓకే, పెద్దదనం.
షాప్ అంటే
సరిపోతుంది సరిపోతుంది.
షాప్ ఓనరు మాయ చూసారా, మన తగరపలసే మాయది, మన ఊరు పక్కనే.
స్నాప.
నేను దిగిరా దొరుకుతాను మనకి మీకు ఖాళీ ఉండేవాడు అన్నావు.
అనే ఒకసారి లై చెప్పని, హాయ్ చెప్పని.
హాయ్ చెప్పు.
ఏ ఊరని ఇది?
దా దారి తిప్ప.
నాయుడుపాలెం, నాయుడుపాలెం.
అంటే మరి దారి చెప్పని మాకు చెప్పారు అందుకని.
ఇది జాగ్రత్త పక్కడ, ఇది నాయుడు పొలం.
ఆహా, ఇదిగోండి మనోడే షాపు గల ఓనరు. అప్పుడు ఎప్పుడెప్పుడైనా వస్తే చూసుకోనండి.
అరే, ఇది సరిపోతారే నీకు నీకు సరిపోతురా?